హలో అండి, నమస్తే. Welcome back to Devi Collections. ఏంటి ఇవన్నీ అని చూస్తున్నారా? అర్థం కాని వాళ్ళు కూడా నాకు మెసేజ్ పెడుతున్నారండి. పాపం అందరికీ తెలియదు కదా. ఇవన్నీ కొంగు కుచ్చుళ్ళ మెటీరియల్ అండి, కొంగు ముళ్ళ మెటీరియల్. దీంట్లో వెరైటీస్ అయితే ఫుల్గా వచ్చిందండి స్టాక్ అయితే. చూడండి, చాలా స్టాక్ వచ్చింది, చాలా వెరైటీలు వచ్చేసాయి. తెలియని వాళ్ళకి తెలియజేయడం కోసం అండి ఈ వీడియో. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఇప్పుడైతే స్టాక్ అయితే ఫుల్గా ఉంది మన షాప్లో. మోడల్స్ అయితే చూడండి, ఇవన్నీ గంట మోడల్స్ అండి. ఇవన్నీ కూడా చాలా మోడల్స్ వచ్చేసాయి చూడండి, చాలా వెరైటీలు వచ్చాయి. నాకు అన్నిటికంటే ఇవి భలే నచ్చేసాయండి. ఈ మోడల్ అయితే చాలా క్యూట్గా ఉంది, గంట కూడా చూడగానే నచ్చేసాయి ఇవి. స్టార్టింగ్ కూడా నేను ఇవే ఎక్కువ తీసుకున్నాను. భలే ఉన్నాయండి మోడల్స్ అయితే, చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, బాగున్నాయి. మనకి రౌండ్ పూసలు అయితే బోలెడన్ని సైజెస్ వచ్చేసాయండి, చాలా వెరైటీలు వచ్చాయి. ఈ మధ్య అయితే పాపం చాలా మంది కస్టమర్స్ అయితే రిటర్న్ వెళ్ళారండి, ఇంకా అవసరం రాదు మీకు. మన షాప్లో అయితే ఇప్పుడు అన్ని వెరైటీలు వచ్చేసాయండి. మోడల్స్ చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. ఈ రౌండ్ పూస వస్తుంది మనకి, డైమండ్ లాగా వస్తుందండి షేప్ అంతా కూడా. ఇది నామంలో వస్తుంది, మనకి గద టైప్ వస్తుంది. ఇవి చిన్న సైజు, లైట్ వెయిట్ వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా ప్లాన్ చేసుకోవచ్చండి ఈ మెటీరియల్ తోటి అయితే. చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, ఎక్కువ వస్తాయి తూకానికైతే. ఇవైతే చిన్న సైజు ఫ్లవర్స్ అండి. మన దగ్గర పెద్ద సైజు ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఒక ఫ్లవర్స్ మోడల్, చాలా బాగున్నాయి. ఇవైతే గంటలండి, కుచ్చు గంటలు. మనకి రౌండ్ షేప్లో ఫ్లవర్స్ వస్తున్నాయి ఇవి. ఇవైతే తిలక్ నామాలు. ఈ మోడల్స్ కోసం అయితే చాలా మంది కస్టమర్స్ అయితే రిటర్న్ వెళ్ళారండి ఈ మోడల్స్ కోసం అయితే. ఇవి భలే సేల్ అవుతాయండి, త్వర త్వరగా సేల్ అవుతాయి. ఇప్పుడైతే అవైలబుల్లో ఉన్నాయి మన షాప్లో. ఈ మోడల్ తొందరగా దొరకదు, కానీ త్వరగా అయిపోతుంది. ఏవైతే దొరకవో అవే త్వరగా అయిపోతాయి.
ఇప్పుడైతే ఫుల్గా ఉందండి మన షాప్లో స్టాక్ అయితే. దొరకని వాళ్ళైతే మన షాప్లో అయితే ఇప్పుడు అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. కొత్త వాళ్ళకి ఎవరికైనా మన వీడియోని అయితే షేర్ చేయండి, అందరికీ యూస్ అవుతుంది. యూస్ఫుల్ వీడియో అండి ఇది. మనకి చిన్న సైజు పూసల్లోనే ఎన్ని సైజెస్ వచ్చాయి చూడండి, చాలా సైజెస్ వచ్చాయి. కొంచెం కొంచెం తేడాతో ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇవైతే మనకి రౌండ్ పూసల్లోనే గులాబీ ఫ్లవర్ లాగా వస్తుందండి టూ సైడ్ వచ్చేపాటికి. ఇవి కూడా చాలా త్వరగా సేల్ అవుతాయండి, నాకు ఎక్కువ ఇవే అయిపోతున్నాయి. మనకి రౌండ్ పూసలోనే ఈ పూస కూడా బాగానే సేల్ అవుతుందండి. అంటే ఈజీ ప్రాసెస్ అన్నమాట. సూదిలో ఈజీగా దూరిపోతుంది, హోల్ పెద్దగా ఇస్తారు కదా, ఈజీగా అయిపోవాలి అంటే ఇవి ఎక్కువ సెలెక్ట్ చేస్తుంటారు. కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇవి చాలా యూస్ఫుల్ అండి. ఈ మోడల్ పూస అయితే సాఫ్ట్గా ఉంటుంది, ఈజీగా సింగిల్ పూసతోటి కుచ్చుగట్టేసుకోవచ్చు. మనకి ఇదైతే సిల్వర్ అండి, సిల్వర్ పూస. మొగ్గలకి కూడా బాగుంటుందండి, చాక్లెట్ మొగ్గలకి కూడా చాలా బాగుంటుంది ఇదైతే. వైట్ ముత్యాలు ఇవి కూడా చాలామంది అడిగారు, ఇప్పుడైతే మన షాప్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఈ సైజు పూస త్వరగా దొరకదు, ఇప్పుడైతే స్టాక్ ఉందండి. ఎవరికైనా కావాలి అంటే త్వరగా వచ్చి తీసుకెళ్ళండి. ఇవి ఇవి మెటల్లో వస్తాయి. మెటల్ అంటే ఏమంటారు, బ్లాక్ మెటల్ అంటారు కదా, అలా అన్నమాట. బ్లాక్ మెటల్ టైపు మనకి డెకరేషన్ ఐటెంగా కూడా ఇది ప్లాన్ చేసుకోవచ్చండి. మనకి కొత్త కొత్త థాట్స్ వస్తూ ఉంటాయి, మన ఐడియాస్కి తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. దాన్ని దీన్ని మనం ఇలా అనేసామనుకోండి, ఒక పెద్ద ఫ్లవర్ లాగా విచ్చుకుంటుంది. మనం ఏదైనా క్రియేటివిటీకి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోవచ్చండి ఈ మోడల్ అయితే. ఇవి బ్లాక్ మెటల్లో ఉన్నాయి, ఇవి కూడా కుచ్చుకట్టేవి, కాకపోతే మన క్రియేటివిటీకి తగ్గట్టుగా మనకి నచ్చినట్టుగా ప్లాన్ చేసుకోవచ్చు. గులాబీ ఫ్లవర్స్ లాగా ఉంటాయి, ఇలా ప్రెస్ చేస్తే మనకి ఫ్లవర్ విచ్చుకున్నట్టుగా అనిపిస్తుందండి ఇవి. ఇవైతే స్టోన్ బేసెస్, మీకు తెలుసు కదా, ఎక్కువ మగ్గం వర్క్లోనే యూజ్ చేస్తారు. అవిగండి స్టోన్ బేసెస్ ఇవి. ఇవి మన బ్లౌజులకి మగ్గం వర్క్ అంతంత ఖర్చు పెట్టి చేయించలేని వాళ్ళు, ఇంట్లో ప్లాన్ చేసుకుందాం అనుకునే వాళ్ళు అయితే ఇవి బాగా యూస్ఫుల్ అవుతాయండి. ఇది పెట్టేసేసి దీంట్లో జర్దోసి కుందన్ పెట్టేసేసుకొని నాట్ వేసేసుకోవచ్చు. లుక్ కూడా చాలా వెల్వేట్ అవుతుంది, బాగుంటాయి కూడా. ఇవి రౌండ్ రింగ్స్, ఇవైతే సీతాకోక చిలుకలు. మన దగ్గర ఏనుగులు కూడా ఉన్నాయండి, కలంకారీ స్టైలు. చిన్న ఏనుగులు ఉన్నాయి, పెద్ద ఏనుగులు ఉన్నాయి. ఇవి కూడా రౌండ్ పూసలండి. ఇందాక చూసాం కదా, రౌండ్స్లో అయితే దగ్గర దగ్గర టెన్ సైజెస్ ఉన్నాయండి. ఇప్పుడైతే మంచి ఫుల్గా ఉన్నాయి. ఇవి మనకి దాల్వందరాలకి యూస్ చేసుకుంటారు. ఏదైనా కొత్త డిజైన్ ప్లాన్ చేసుకునేటప్పుడు వాళ్ళకైతే ఇవి బాగా యూస్ అవుతాయండి. శారీస్లకి యూస్ చేసుకోవచ్చు, ఇంకేదైనా డోర్ మ్యాట్స్కి అలాంటివన్నీ కూడా వాటికి కూడా ఉపయోగపడతాయి. ఇప్పుడైతే స్టాక్ బాగుందండి. ఇవైతే రౌండ్ రింగ్స్ అండ్ సిల్క్ దారాలు కూడా ఫుల్గా వచ్చేసాయండి. సిల్క్ థ్రెడ్స్ కూడా సిల్క్ థ్రెడ్స్ కూడా ఫుల్గా వచ్చేసాయి. అలాగే పైపింగ్ థ్రెడ్స్ కూడా అడుగుతున్నారండి. ఇప్పుడైతే ఉంది, ఫుల్గా ఉన్నాయండి. పైపింగ్ థ్రెడ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇంకా మిషన్ దారాలు కూడా ఉంటాయండి. అంతేకాదు హోల్సేల్ కూడా ఇస్తామండి. మిషన్ దారాలు హోల్సేల్ కూడా బాక్స్ టు బాక్స్ తీసుకునే వాళ్ళకి హోల్సేల్ రేట్ కూడా ఉంటుందండి. ఇలా అమ్మవారి కాసులు అమ్మవారి కాసులు కూడా ఉన్నాయి మన దగ్గర. సింగిల్ పీస్ కావాలన్నా ఉన్నాయి, ఇలా బల్క్గా దండలో తీసుకుంటామన్నా కూడా ఉన్నాయండి. ఇది బాల్ చైను, మగ్గం వర్క్లో యూజ్ చేస్తారు. ఇది కలర్ కూడా షేడ్ అవ్వదండి, స్మాల్గా ఉంటుంది. ఇవైతే జెర్రీ బండల్స్ ఇప్పుడు ఫుల్గా ఉందండి. చిన్న బండల్ కావాలని అడుగుతున్నారు కదా, ఇప్పుడైతే ఫుల్గా ఉందండి స్టాక్ అయితే. ఇదైతే జర్దోసి, మగ్గం వర్క్ యూజ్ చేస్తారు. జర్దోసి జర్దోసి కూడా ఉంది. ఇవైతే తిలక్ నామాలండి. మన దగ్గర అయితే ఆరేడు కలర్స్ వరకు ఉన్నాయండి ఈ సైజెస్లో తిలక్ నామాలు. వీటికంటే చిన్నవి కూడా ఉన్నాయి. రౌండ్స్లో కూడా కావాలక్క అని అడుగుతున్నారు, అవి కూడా తెప్పించానండి, అవి కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు స్టాక్ మన షాప్లో అన్ని మోడల్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇదైతే షీట్ అండి, ఇలా షీట్లో వస్తుంది, స్టోన్ లేసే. ఇది షీట్ అన్నమాట. మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ దొరుకుతాయి. ఇవి సింగిల్ లైన్ కావాలన్నా కట్ చేసి ఇస్తాము. ఇలా వస్తుంది బ్యాక్ సైడ్ వచ్చేపాటికి, ఫ్రంట్ అంతా ఇలా వస్తుంది. ఇది మనకి చీరలకి కూడా ఏం తగులుకోదండి. జడ స్టోన్ లేస్ అయితే జడలు పట్టుకుంటుంది అంటారు కదా, ఇది అస్సలు జడ పట్టుకోదు, మనకి చీరకి కూడా తగులుకోదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, నేను రఫ్ చేసి కూడా చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉంటుంది, అస్సలు మనకి తగులుకోదు, జుట్టు పట్టుకోదు. కొంచెం మంచి పట్టు చీరలు కట్టుకున్నప్పుడు కూడా కొంచెం ఏమైనా స్టోన్ లేస్ అయితే కొంచెం ఏమైనా ఇబ్బంది పెట్టవచ్చు, కానీ ఇదైతే అస్సలు ఇబ్బంది పెట్టదండి, చాలా యూస్ అవుతుంది. ఈ వీడియో అయితే మంచి యూస్ఫుల్ వీడియో అండి, అందరికీ షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ. ఇప్పుడైతే మన షాప్లో స్టాక్ అయితే ఫుల్గా ఉందండి.
ఇంకా గోల్డ్ కలర్ క్లాత్ అండి ఇది, టిష్యూ పట్టు. మన దగ్గర థిక్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ మధ్య లైట్ షేడ్స్ అయిపోయాయి. ఇప్పుడైతే లైట్ షేడ్స్ కూడా తెప్పించానండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకైతే తెలుస్తుందని చూపిస్తున్నాను. ఈ మధ్య లైట్ షేడ్ లేక చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడైతే ఫుల్గా వచ్చేసిందండి. టూ రోల్స్ తెప్పించాను. ఇది కొంచెం థిక్గా ఉంటుంది, ఇది కొంచెం లైట్గా ఉంటుంది. ఎవరికి ఏ షేడ్ కావాలన్నా కూడా మనకైతే ఇప్పుడు అన్నీ అందుబాటులో ఉన్నాయండి. స్టాక్ అయితే ఫుల్గా వచ్చింది. ఓకేనండి, మా వీడియో ఎలా అనిపించిందో మీ అమూల్యమైన సలహాలు సూచనలు అయితే కింద కామెంట్ల రూపంలో రాయండి ప్లీజ్. అవి ఇంకొంతమందికి ఉపయోగపడతాయి. మా వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, ఇంకొంతమందికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. ఓకేనండి, అందరూ చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.